చంద్రబాబు నాయుడు గారు చేసే కుట్ర రాజకీయాలకి, చంద్రబాబు నాయుడు గారు చేసే అసత్యమైన ప్రచారాలకి ఈరోజు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టి జవాబే ఇచ్చింది. అందులో మొట్టమొదటి మెడికల్ కాలేజీల అంశం. జగన్ గారు నర్సీపట్నం వెళ్ళి అక్కడ స్వయంగా అయ్యన్న పాత్రుడు గారు జీవో ఏది, కాలేజ్ ఏదంటే ఇదిగో నా వెనకాల ఉంది కాలేజ్, ఇదిగో జీవో అని చెప్పి ప్రజలందరికీ చూపించాడు. అక్కడ టీడీపీ డిఫెన్స్లో పడిపోయింది. ఇక వెంటనే క్షణాల్లోనే ఇంకొక సంచలనమైన నిర్ణయం ఏంటంటే, ఈ మధ్య నకిలీ మద్యం కుంభకోణం ఒకటి బయటపడింది. బ్రాండెడ్ స్టిక్కర్లు వేసి ఆ సీసాల్లో నకిలీ మద్యం పోస్తూ జనాలకు అమ్ముతూ జనాల్ని తాగిస్తున్నారు అని చెప్పి మనందరూ తెలిసిందే. ఈ నకిలీ మద్యం కుంభకోణం పైన మిథున్ రెడ్డి గారు అమిత్ షా గారికి లేఖ రాశారు. అందులో మిథున్ రెడ్డి గారు చాలా కీలకమైన మాటలు మాట్లాడారు. సిబిఐ విచారణ చేయించండి, ఈ నకిలీ మద్యాన్ని అసలు ఎలా లోకల్గా ఉన్న వ్యక్తులు ఎంతమంది తాగి ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు, అందరు పేదవాళ్ళే. అసలు ఒక రకంగా చెప్పాలంటే ఆ నకిలీ మద్యంలో విషపూరితమైన మిథనాల్ కలిపేసి సామాన్యుల్ని ఆరోగ్యాన్ని పాడు చేసే ప్రక్రియ కనపడతా ఉంది. ఇది ఎక్కువగా కన్జం కన్జంప్షన్ అనేది ఎక్కువ జరుగుతుంది, విచ్చలవిడిగా తాగిస్తూ ఉన్నారు. దయచేసి అమిత్ షా గారు, ఇదొక సీరియస్ ఇష్యూ. నా నియోజకవర్గంలో మొలకల చెరువులో ఒక డంపింగ్ అనేది దొరికింది, దీనిపైన విచారణ గట్టిగా చేయాలి. అట్లాగే దీనిలో ఇన్వాల్వ్ చేయాల్సింది స్టేట్ పోలీస్ని, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వాళ్ళని, ఎక్సైజ్ వాళ్ళని, సిబిఐ సిఏ వాళ్ళని, ఇక ఎఫ్ఎస్ఏ ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే ఫుడ్ ప్రాసెసింగ్ వాళ్ళని, ఇట్లా వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి ఒక సిబిఐ విచారణ దీని మీద జరిపి దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వీటి మీద వీటి మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నకిలీ మద్యం ద్వారా కొన్ని వందల కుటుంబాలు సర్వనాశనం అయిపోతూ ఉన్నాయి. ఇటువంటి వాటి మీద గట్టి చర్యలు అయితే మాత్రం ప్రభుత్వాలు తీసుకోవాలి అని చెప్పి మిథున్ రెడ్డి గారు అయితే మాత్రం అమిత్ షా గారికి లేఖ రాయడం జరిగింది. ఇక మిథున్ మిథున్ రెడ్డి గారు ఈ లేఖ ఎంత గట్టిగా రాశారంటే, నాకు ఖచ్చితంగా ఇది సిబిఐ విచారణ జరగాలి పెద్ద ఎత్తున, ఇది ఒక పెద్ద రాకెట్, దీని వెనకాల ఉన్న మాఫియాని బయట పెట్టాలి, దీని వెనక ఎవరున్నారు, ఏం జరుగుతుంది, అసలు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఎటు పోతుంది, లోకల్గా ఉన్న లానే లోకల్ వాళ్ళు చెప్పినట్టే జరుగుతూ ఉంది తప్పితే పూర్తి స్థాయిలో మంచిగానే ఇది లేదు అని చెప్పి మిథున్ రెడ్డి గారు అయితే గట్టిగా మాట్లాడటం జరిగింది. దీనిపైన అమిత్ షా గారు ఏ రకంగా స్పందిస్తారో చూడాలి. ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు మద్యం కుంభకోణం లేనిది ఒక సృష్టించి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళు వీళ్ళ పేరు చెప్పారు, వీళ్ళు వాళ్ళ పేరు చెప్పారని ఎక్కడికో పెద్ద ఎత్తున తెసిపోయారు. అసలు ఒకసారి ఊహించిన షాక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారే నకిలీ మద్యం నడుపుతున్నారని చెప్పి జనాలకు కూడా దిమ్మ తిరిగిపోయింది. ఇదేంటి, మీరే ఇన్ని రోజులు ఇదిగో మద్యం కుంభకోణం, ఇదిగో మద్యం కుంభకోణం, ఇదిగో ఇదిగో మద్యం కుంభకోణం అని లేపు లేపు కొట్టారు, ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇదిగో ఏ ఇదిగో ఇది ఇదిగో అది ఇదని. ఒక్కసారిగా మీ ప్రభుత్వంలోనే మీ హయాంలోనే నకిలీ మద్యం ఇష్టానుసార రీతిలో ఎటువంటి డిస్టిలరీ పర్మిషన్ లేకుండా డంపులు డంపులు పెట్టేసి బ్రాండెడ్ స్టిక్కర్ల చాటున దాంట్లో నకిలీ మద్యం పోసి జనాలకి దగ్గరుండి తాగించే ప్రక్రియ ఇది. బెల్ట్ షాపులు విచ్చలు విడిగా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అసలు ఈ ఈ మాఫియా కూడా భలే ఉంది అసలు. చిత్తూరు జిల్లా దగ్గర నుంచి అనంతపురం, అనంతపురం దగ్గర నుంచి విజయవాడ, విజయవాడ దగ్గర నుంచి ఏలూరు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక రూట్స్ అనే బలంగా క్రియేట్ చేసుకున్నారు. వీటన్నిటిపైన వీటన్నిటిని నోటీస్ చేస్తూ మిథున్ రెడ్డి గారు అయితే అమిత్ షా గారికి అయితే లేఖ రాయడం జరిగింది. అమిత్ షా గారు ఢిల్లీ నుంచి మరి మేబీ దీన్ని ఎలా రిప్రజెంట్ చేస్తారో తెలియదు, కానీ అంతిమంగా సిబిఐ విచారణ చేస్తే మంచిది. కానీ ఇప్పుడు అలిగేషన్ అనేది చంద్రబాబు నాయుడు గారు వెంటనే మిథున్ రెడ్డి గారి పైన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన, ఇదిగో వీళ్ళు కోవట్లు వీళ్ళు కోవట్లు ఐదని మాట్లాడారు కదా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు? స్వయంగా మిథున్ రెడ్డి గారే నా మీద నేను తప్పు చేస్తుంటే ఎంక్వైరీ చేయండి అన్నట్టే కదా ఇది. అసలు సిబిఐ విచారణ కోరారు, అమిత్ షా గారు లేఖ రాశారంటే చంద్రబాబు నాయుడు గారు బట్ట కాల్చి మొఖానేసే ప్రక్రియకి ఈయన మిథున్ రెడ్డి గారు చెక్ పెట్టినట్టు. ఇక్కడ లేస్తే వాళ్ళ మీద దుష్ప్రచారం చేయడం తప్పితే నిజమేంటని జనాలకు తెలియకుండా చంద్రబాబు నాయుడు గారు అనుకోవటం పొరపాటు. అది ఖచ్చితంగా జనాలకి హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది కదా. ఎంత ఏం చేసినా కూడా ఇప్పుడు ఇతను దొరికాడు జయచంద్ర రెడ్డి, అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు తెలియలేదా? అతని దగ్గర ఫండ్ ఏది తీసుకున్నారంటే అప్పుడు తెలియలేదా? ఇన్ని రోజులు ఇన్ఛార్జ్ పెట్టారు అది అది తెలియలేదా? సడన్గా బయటకు వెళ్ళలేదు తెలిసిందా? వెంటనే వీళ్ళ మీద వేయాలి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద, ఇదిగో ఇది ఒక కుంభకోణం ఐదని, ఇది ఒక దుష్ప్రచారం తప్పితే ఏమన్నా ఉందా? ఏమన్నా నిజంగా మీరు కూడా రాయండి ఒక లేఖ, సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేకపోతే నేను సిట్ వేస్తాను, ఏదో చెప్పండి జనాలకి.